కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి సీతారామచంద్ర స్వామి సన్నిధిలో కార్తీక బహుళ త్రయోదశి సోమవారాన్ని పురస్కరించుకుని కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని కనుల పండుగగా నిర్వహించారు. పురోహితులు బ్రహ్మశ్రీ మావిళ్లపల్లి చంద్రమోహన్ శర్మ ఆధ్వర్యంలో గండే చల్లారావు, శ్రీమతి రామలక్ష్మి తులసి దంపతుల దంపతులు గండే అచ్యుతానందరావు దంపతులు, గండే కాశీ విశ్వనాథం కుటుంబ సభ్యులతో కలిసి ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి సహిత ఉమా పార్థేశ్వర స్వామికి, శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి వారికి అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. సాయంత్రం స్వామివారిని పల్లకిలో ప్రత్యేక పూజలు ప్రాంగణానికి ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఈ సందర్భంగా వేద పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య గండే చల్లారావు దంపతులు, కుటుంబ సభ్యులు పీటలపై కూర్చుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి సన్నిధి యందు కోటి దీపోత్సవ కార్యక్రమం కనుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు తెలుగు యువత అధ్యక్షుడు గండే కాశీ విశ్వనాథం మాట్లాడుతూ, తుని తపోవనం శ్రీ శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారి అనుగ్రహంతో జగ్గంపేట ఎమ్మెల్యే టీడీటీ పాలక వర్గ సభ్యులు జ్యోతుల నెహ్రూ దంపతుల ఆశీస్సులతో వేలంక శ్రీ ఉమా నీలకంఠేశ్వర ఆలయం వద్ద కోటి దీపోత్సవ కార్యక్రమం కనుల పండుగగా నిర్వహించడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రముఖులు అధిక సంఖ్యలో గ్రామస్తులు, భక్తులు పాల్గొని దీపోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ఆనం ఆనందంగా ఉందన్నారు.
ఒక్కరికి కూడా ప్రసాదం జరుగుతుందండి. హలో హలో వెళ్ళిపోతుంది. ఇంకా ఈ యొక్క కోడి దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు గండే చెల్లారావు అనే పిల్లరాజు గారు, వీరి భార్య రామకృష్ణ దంపతులు, వీరి కుమారుడు అచ్యుత ఆనందరావు గారు, వీరి భార్య యువత అధ్యక్షులు కాశీ విశ్వనాథ్ గారు ఏర్పాటు చేశారు.
అష్టైశ్వర్య ఆయన ఆరోగ్య కరుణించి సదా రక్షించి కాపాడాలని కోరుతున్నాం.